నమస్తే, ZILLAVANI_NEWS కి స్వాగతం. నా పేరు రమ. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
విజయనగరం జిల్లా భోగాపురం మండలం చెరుకుపల్లి హౌస్ సైట్స్ బాధితుల పక్షాన ముంజేరు గ్రామంలో ఎస్సీ కాలనీలో నివసిస్తున్న సుమారు వంద హౌస్ కుటుంబాలకు అసౌకర్యం కల్పిస్తున్న మురుగు కాలువ వలన దుర్గంధం, దోమకాటుకు గురై అనారోగ్యంకు గురై సుమారు ఏడు సంవత్సరాల నుండి బాధితులు పడుతున్న ఇబ్బందులు గమనించి వారు చేస్తున్న పోరాటానికి వారికి మద్దతుగా నిలబడి నేనున్నాను అని వారికి భరోసానిచ్చి న్యాయ పోరాటం చేస్తున్న వై రామ్ చైతన్యను ఈరోజు విజయవాడలో అభినందనలు తెలియజేసిన అతను గురువుగారు హైకోర్టు సీనియర్ న్యాయవాది అంకల పృథ్వీరాజ్. ఈ కార్యక్రమంలో ఉత్తరాంధ్ర జర్నలిస్ట్ అంబేద్కర్ వాది ఎద్దు బాలకృష్ణ, విశాఖపట్నం జిల్లా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ జై భీమ్ అసోసియేషన్, ఆర్టీసీ ఉద్యోగుల జిల్లా సెక్రటరీ యల్లపు రాంబాబు, జూనియర్ న్యాయవాది అశీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.